నమస్తే అండి, నేను rajak. Mahesh Babu Konda Surekha చేసినటువంటి కామెంట్స్ ఎంత భయంకరమైన అంటే, కాంట్రవర్సీలకు దూరంగా ఉండేటటువంటి, ఎలాంటి ఇష్యూకైనా దూరంగా ఉండేటటువంటి వ్యక్తి అయినటువంటి Mahesh Babu కూడా రంగంలో దిగే స్టేజ్కి తీసుకురావడం అయితే జరిగిందనమాట ఈమె. ఎందుకంటే ఇలాగా ఈ రోజున ఆమె మాట్లాడినటువంటి మాట కావచ్చు, భాష కావచ్చు, సో ఈరోజు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్కరు, ఒక జూనియర్ ఎన్టీఆర్, నాని, చిరంజీవి గారు, అల్లు అర్జున్, తర్వాత మనం కిరణ్ అబ్బవరం, ఇలా చాలామంది, కోన వెంకట్, ఇలా చాలామంది రియాక్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు Mahesh Babu కూడా రంగంలోకి దిగాడు. మహే Mahesh Babu కూడా రంగంలోకి దిగి రియాక్ట్ అవ్వడం జరిగింది. ఆయన అసలు ఏమంటున్నాడో చెప్తా చూడండి. Mahesh Babu ఏమంటున్నాడంటే, సురేఖ చౌకబారు వ్యాఖ్యల్ని ఖండిస్తున్నా. సమంత విడాకులపై మంత్రి సురేఖ చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలపై Mahesh Babu రియాక్ట్ అయినారు. ఒక మహిళా మంత్రి మరో మహిళపై చేసినటువంటి ఆమోదయోగ్యం కాని వ్యాఖ్యలు, భాష పట్ల తీవ్ర వేదనకు గురయ్యా. ఒక కూతురి తండ్రిగా, భార్యకు భర్తగా, తల్లికి కొడుకుగా ఎదుటివారి మనోభావాలను దెబ్బతీయనంత వరకు వాక్ స్వేచ్ఛను ఉపయోగించుకోవచ్చు. సినీ వర్గాన్ని సాఫ్ట్ టార్గెట్గా మార్చుకోవద్దని పబ్లిక్గా అభ్యర్థిస్తున్నా అని చెప్పేసి Mahesh Babu ట్వీట్ చేయడం అయితే జరిగింది. సో చివరాఖరికి Mahesh Babu కూడా రంగంలోకి దిగేలా చేశారు Konda Surekha.